పర్సనాలిటీకి సంబంధించి కథ చెప్తా. కథలంటే మీకు ఇష్టమే కదా, ఇష్టమేనా? ఒకసారి ఒక రాజు ఒక పోటీ పెట్టాడు. ఆ పోటీ ఏంటంటే, ప్రపంచంలో ఉన్న అద్భుతమైన దృశ్యాల్ని చిత్రలేఖనం వేసి ప్రదర్శనకి తీసుకురండి, అందులో బాగా ఉండేదానికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను. చిత్రలేఖకులు అందరూ వచ్చారు, ఇట్లాంటి హాల్లో కూర్చున్నారు, గోడలకంతా కాగితాలు పెట్టుకున్నారు. ఒకడు తాజ్మహల్ వేశాడు, ఒకడు నయగారా వేశాడు, ఇంకోటి హిమాలయాలు వేశాడు, ఇట్లా వేస్తూ వచ్చారు. ఒకతను ఆ గోడ మీద ఇట్లా యూ షేప్లో గీత గీసి చుక్కలు పెట్టి ఫ్రేమ్ కట్టి దాని కింద గుర్తుపట్టలేమోనని నాలుక అని రాశాడు. నాలుక ఇట్లే కదా ఉంటుంది. దాని పక్కన నిలబడున్నాడు. రాజు అన్నీ చూసుకుంటూ వచ్చి ఇదేంది అన్నాడు. రాశాను కదా రాజా, కింద నాలుక అని రాశాను కదా అన్నాడు. అంటే అంత అంత గొప్ప ఆర్టిస్టు గీసినాడు అంతే. దీన్ని గీసినవేందా అన్నాడు. వాళ్ళు అంత బాగా గీశారు చూడు, నువ్వేందుకు గీత ఎట్టు గీసి నాలుగు అంటున్నావు అని. రాజా తమరికి తెలియని ఏముంది, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది, నోరు బాగుంటే ఎవరినైనా గెలుచుకోవచ్చు మనము. దారిని పోయే అతన్ని ఏమన్నా బాగున్నావని చిరునవ్వు నవ్వితే మరి రెస్పాన్స్ ఇస్తాడు, ఏమన్నా కొడక బాగున్నావంటే చెప్తూ కొడతాడు. దాన్ని మనం పోయేటోడు ఎవరిదైనా కాలు తగిలితే సారీ అన్నా అంటే సర్లేన్నా అంటాడు. అట్లే తొక్కుని వెళ్ళిపోతే, హై ఎటు పోతున్నావు, కాలు తొక్కేసిపోతున్నావు, సారీ చెప్పేలేదా, నిమిషంలో తగాదు వస్తుంది. నోరు మంచిదైతే ఎవరితోనైనా కలిసి బతకగలం మనము. ఆ నోరు దరిద్రంగా ఉంటే ఎవరితోనైనా తగాదా తెచ్చుకోగలం రాజా, అందుకని నేను ఈ బొమ్మ వేసిన అన్నాడు. అరే ఏమి చెప్తూరా, ఈసారి నీకే ప్రైజ్ పో అన్నాడు. మళ్ళా నెక్స్ట్ ఇయర్ పోటీ ఇచ్చాడు. ఈ ప్రపంచంలోని అత్యంత ఘోరమైన బొమ్మలేమన్నాడు ఈసారి. ఒకడు యుద్ధం వేశాడు, ఒకడు ఇజ్రాయేల్ యుద్ధం వేశాడు, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాన్ని. ఇంకొకటి సునామీ వేశాడు, ఘోరమైనవి కదా. పెద్ద యాక్సిడెంట్ ఒకటి వేశాడు. వీడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నాలుగు బొమ్మ వేశాడు. ఈ రాజు చూసుకుంటూ వచ్చి ఎక్కడో చూసినారు ఈ బొమ్మ అంటున్నాడు. నిన్ను కూడా చూసినట్టుంది అన్నాడు. అవును రాజా, నేను పోయిన సంవత్సరం వచ్చా పోటీకి, నాకే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు మీరనే. మళ్ళీ అదే బొమ్మ తెచ్చిపెట్టావా అన్నాడు. లేలే మళ్ళా గీసిన అన్నాడు. అది గీయడానికి ఏం కష్టం, ఇవి పెట్టేది గీతలు కొట్టేది చుట్టూ, మళ్ళీ కొత్త దేశం ఇంతే కదా.
అప్పుడు వాడు ఏమన్నాడంటే, ఇది వినాలి మీరు జాగ్రత్తగా, ఏ భయ్ నువ్వు రాజు అయితే ఎవడికి లెక్క, తొక్కలో రాజువి, బొమ్మలు చూసినావు, ఘోరమైంది ఏమన్నావు, నేను ఘోరమైంది చేశా, నువ్వు ఇస్తే ప్రైజ్ ఇవ్వు, లేకపోతే వెళ్ళిపో, అంతేగాని నా బొమ్మను కామెంట్ చేయడానికి నువ్వెవడవు రా రా నువ్వెవడవు రా అన్నాడు రాజుని. మామూలుగా సర్పంచ్ గారికి ఎంత కోపం వస్తుంది గట్టిగా అంటే, రాజుగారికి ఎంత కోపం రావాలా? ఏయ్ బట్టలారా రండి రా ఇట్లా పట్టుకోండి, నేను జైలు లేండి, రేపు నేను ఊరి తీసి పారేస్తా అన్నాడు. ఇప్పుడు వాడు ఏమన్నాడంటే, రాజా మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది రాజా, ఒక ఐదు నిమిషాల ముందు అత్యంత ఘోరమైన చిత్రాల ప్రదర్శనకి నా బొమ్మ తెచ్చినోడిని ఐదు నిమిషాల తరువాత రేపు ఉరిదీయబడబోయే మనిషినైనా ఎంత సాధ్యమైంది చెప్తారా అన్నాడు. నాలుకకుండానే కదా రాజా అన్నాడు. నాలుకే అది మీకు నిరూపించడానికి ఇట్లా అన్నాను తప్ప రాజా నీ మీద నాకేం కోపం ఉండదు. ఒరే ఏం చెప్తున్నా నువ్వు, ఈసారి కూడా నీకే ప్రైజ్ అన్నాడు. ఏంది ఇందులో మనం నేర్చుకోవాల్సింది? చక్కగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఇతరులకు బాధ లేకుండా ఎంత పెద్ద విషయమైనా చెప్పచ్చు. ఈ అమ్మాయిని మెచ్చుకున్నారనుకోండి, నీ అంత అందగత్తె భూమి మీద లేదని. మీరు ఎప్పుడు అందంగా ఉంటారు? మీ ముఖాన్ని చిరునవ్వు ఉంటే అందంగా ఉంటారు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా గుర్తుపెట్టుకోండి. చిరునవ్వులు లేకుండా ముఖం ముడుచుకుంటుంటే మీ ముఖాన్ని జొన్నలు విసిరేస్తే పేలాలు తయారవుతాయి. ఇంత చెప్పినా కూడా అక్కడొకరు అక్కడొకరు ముఖం ముడుచుకొని ఉన్నారు. కొంచెం జాగ్రత్త, తొందరగా చచ్చిపోతారు మీరు. చిరునవ్వు ముఖం మీద లేని వాళ్ళు త్వరగా చచ్చిపోతారు. చిరునవ్వు ఉంటే నలభై రకాల రోగాలు రావు. దానికి నాకు ఎదురైన ఘటన మీకు చెప్తా, చిరునవ్వు యొక్క మహాత్యం ఎట్లుండదు. ఒకరోజు నేను డోన్లో ట్రైన్ ఎక్కాను, కర్నూలు పోవాలి. మీరు కూడా ఎక్కడైనా చెప్పొచ్చు ఈ కథ చాలా బాగుంటుంది కదా. రైట్ రైట్ రైట్, కథ కథ కాబట్టి వినాలా. ఓకే, thank you. బాగా రద్దీగా ఉంది రైలు, ఎక్కినారు గుంపులు గుంపులు. ఒక అతను సీటుకి అడ్డం తిరిగి కూర్చున్నాడు, అంటే రెండు సీట్లు వాడే ఆక్రమించాడు. ఈ ఎక్కిన వాళ్ళలో ఒక అతనికి చాలా కోపం, చూస్తున్నా ఏం జరుగుతుందని. ఇటు చూశాడా, రెండు కాళ్ళు ఇటు జరిగి కూర్చున్నాడు. జరగా, ఏది జరిగేది అన్నాడు వాడు, కూర్చున్నాడు. జరగమంటంలే, నిన్ను కాదా, నన్నేలే జరగను అన్నాడు. ఎందుకు జరగమని? జరగనంతే.
జరగనంతే అన్నాడు. నీ అబ్బ జరుగున్నావు రైలు కొడక, రెండు సీట్లకు అడ్డం కూర్చున్నావు జరగనంటున్నావు అన్నాడు. నన్ను కొడక అంటవా, నన్ను కొడక అంటవా, నేను జరగను, నీ అబ్బకు చెప్పుకోపో అన్నాడు. వెలుదుర్తి పోయేదాకా వాడు అట్లే కూర్చొని ఉన్నాడు, వీడు అట్లే నిలబడి ఉన్నాడు. ఇంకంతే, ఇంకేం మాట్లాడుకున్నది, ఒకరున్నారు తిట్టుకున్నారు, చూసేటోళ్ళకి వినోదం. వెలుదుర్తిలో ఈ ఈ దుర్వాసుడు తమ్ముడు తగ్గిపోయాడు, దిగిపోయినాడు. ఎవరు దుర్వాసుడు తమ్ముడు అంటే? దుర్వాసుడు అంటే మహర్షి ఎప్పుడు కోపం వాడికి. అది తమ్ముడని పిలిచేందుకు సామెత, ఇటు కోపం ఉండేటోళ్ళు పిలుస్తాం అట్లా. దిగిపోయినాడు, ఇంకో బ్యాచ్ ఎక్కారు. ఆ ఎక్కిన వాళ్ళలో కూడా చిరునవ్వు ఉన్నాడు ఉన్నాడు. వాడికి కూడా ఈ సీటు మీద కనబడింది. వీడేమన్నాడు ఏముంది, అన్నా కొంచెం దొరకనా అన్నాడు. ఇందాక వాడేమన్నాడు, జరగా. వీడేమన్నాడు, అన్నా కొంచెం జరగన్నా. వాడు ఇంకా మూడులోంచి బయటికి రాలే, కూర్చున్నాడు, జరగను అన్నాడు. వీడేమన్నాడు, నిలబడ్డాడు. ఇందాక వాడేమన్నాడు, ఎందుకు జరగవన్నాడు, జరగను అన్నాడు. నీ అబ్బదు అనుకున్నావా అన్నాడు. నా అబ్బదు కాదు, నీ అబ్బదులే అన్నాడు. ఇంకింతే, ఎదురుతాకి ఇదే కథ. ఈడట్లా అనలే, ఏం చెప్తావనా, నువ్వు ఎంత దూరం నుంచి వస్తున్నావో, నీకెంత కాళ్ళు నొప్పులుగా ఉండబట్టి ఇటు కాళ్ళు తిప్పుకొని కూర్చున్నావు, I can understand you, I can understand you, నీ బాధ నాకు అర్థమవుతుంది. ఒక ఇంచు జరగనా? ఒక మనిషిని మెచ్చుకున్నాక ఒక ఇంచు జరగనంటే ఇంచు అనుకుని జరిగిండ్రోడు. పక్క స్టేషన్కి వెళ్ళే లోపల ఆరు ఇంచులు అయింది అది, ఆ తర్వాత అడుగు అయింది అది. ఈ లోపల మాటల్లో పడ్డారు ఇద్దరు. వాడు ఆ ముందు కూర్చున్నాడు, కాళ్ళు అడ్డం తిప్పి కూర్చున్నాడు, బ్యాగులో అరటి పళ్ళు తీశాడు, చెరిసగం మింగారు. వాడు టిఫిన్ తీశాడు, చెరిసగం తిన్నారు. కర్నూలు ఇద్దరు దిగిపోయినారు, ఎవడు దారి వాడిది. ఏంటి దీంట్లో లెసన్ మీకు అర్థమైంది? నోరు మంచిది, నోరు మంచిది. మళ్ళీ అదే సబ్జెక్ట్కి ఇంకో ఉదాహరణ. చిరునవ్వు ఉంటే ఏమైనా సాధించవచ్చు, చిరునవ్వు లేనోడు దెబ్బతింటాడు. అనవసరంగా ఒకవేళ మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా చిరునవ్వును పోగొట్టుకోవద్దు. చాలా పాజిటివ్ యాక్టివిటీ చిరునవ్వు అనేది. దాదాపు ముప్పై నుంచి నలభై కండరాలు ముఖంలో కదులుతాయి చిరునవ్వు నవ్వితే. మంచి ఎక్సర్సైజ్ అది. ఫీలింగ్స్ అన్నిటిలో కల్లా గొప్ప ఫీలింగ్ ఎక్స్ప్రెషన్ చిరునవ్వు. మీకు ముఖ్యంగా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ పెళ్ళిళ్ళు కాని బ్యాచ్ ఉంది ఈడ, అవునా? రేపు పొద్దున పెళ్లి చూపులప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా అబ్బాయిని అమ్మాయిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చిరునవ్వు ముఖం మీద ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. వాడికి ఆస్తి లేకపోతే కొంపలు మునగవు, డబ్బులు లేకపోతే కొంపలు మునగవు, చిరునవ్వు లేకపోతే మీ సావే సావు, మీ బతుకు నాశనం అవుతుంది. అందుకని చిరునవ్వు ఉన్న వాళ్ళే సెలెక్ట్ చేసుకోండి. ఈ చిరునవ్వు అని ఒక్క మాట మీద సినిమా వచ్చింది నలభై అన్నాడు, రజనీగంధ సినిమా పేరు. ఒక అమ్మాయి విద్యా సిన్హా అని, ఆమె సెలెక్ట్ చేసుకోవాలి. ఒకడు సీరియస్గా ఉంటాడు, మహా పంక్చువల్గా ఉంటాడు. ఇంకోటి జోవియల్గా ఉంటాడు, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, పంక్చువాలిటీ ఉండదు దానికి. ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుంది అమ్మాయి? చిరునవ్వులోనే సీరియస్గానే? సీరియస్ అని సెలెక్ట్ చేసుకుని చిరునవ్వు అని సెలెక్ట్ చేసుకుంది. అద్భుతమైన సినిమా. మీకు పాత సినిమాలు చూసి అలవాటు ఉండదు, మీ కర్మ నేనేం చేయమంటావు, కానీ మంచి సినిమా చూడండి వీలైతే.